నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. Kakinada జిల్లా Mummidivaram నియోజకవర్గంలోని Thallaravu మండలం పోలేకుర్రు టు P Mallavaram సరిహద్దుల్లో మహిళపై మంగళసూత్రాల దొంగతనం సంచలనం రేపింది. ముసుగులు ధరించిన ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి మార్గం అరిగినట్లు నటించి నూకల నాగరాణి మెడలోని బంగారు మంగళసూత్రాలను బలంగా లాక్కొని పారిపోయారు. కేకలు వేసినా ప్రయోజనం లేకపోయింది. సమాచారం అందుకున్న Kakinada డీఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్, సీఐ చైతన్యకృష్ణ, ఎస్ఐ సత్యనారాయణ సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
సుమారు 4 గంటలకే నూకల నాగమణి గారు ఇంటి శుభ్రం చేస్తున్న టైంలో ఒక ఇద్దరు ఆగంతకులు బండి మీద వచ్చి బండి దూరంగా పెట్టి ఒక ఆయన వచ్చి గాడిమొగ వెళ్ళే రూట్ ఎట్టమ్మా, ఎంత దూరం ఉంటుందని అడిగితే ఇటువైపు వెళ్ళాలి అని చెప్పడంతో ఇలా చూసేసరికి మెడలో ఉన్న గొలుసు అలాగే నల్లపూసలు కూడా టక్కుని తెంపుకుని పరిగెట్టుకెళ్ళి బండి ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి వెంటనే మన పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసు వారు సంబంధించి ఎస్ఐ గారు, సిఐ గారు, ఏఎస్పీ గారు కూడా వచ్చారు.
ఉంచడం కోసం ఈవిడ ఇలా వంగడంలో అది వెంటనే పుస్తలు తెంపుకోవడం జరిగింది. సుమారు 2 కాసులు ఉంటుంది. అది ఎంతో పవిత్రమైంది. మంగళసూత్రం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎంతో ఆరాధించి కొలిచే మంగళసూత్రం బంగారంది లాక్కుపోయినట్టు ఇటువంటి ఈ గ్రామంలో ఇక్కడి నుంచి.
నా పేరు నూకల నాగ. గాడిమొగ వెళ్తుంది ఇదేనా అని అడిగాను. అడిగితే ఇదే అన్నాను. అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అంటే 3 కిలోమీటర్లు ఉంటుంది అన్నాను. అంటే ఇలా మరమతి లాగేసాడండి. లాగేసాను, నేను ఇలా పడిపోయాను. ఇదిగో కొద్దిగా దెబ్బ తగిలింది, ఏం నొప్పిగా ఉంది. ఆ వాడిని పరిగెత్తి కూడా వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఒక ఆయన.